M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం నారాయణ మంత్రం, కృష్ణ మంత్రం గురించి తెలుసుకుందాం. ఈ నారాయణ మంత్రం అంటే నారద మహర్షి మనకందరికీ తెలిసినటువంటి వాడు. ఈ మూడు లోకాలు, భూలోకము, స్వర్గలోకము, పాతాళలోకము, ఈ మూడు లోకాల్లో ఎల్లప్పుడూ నిరంతరం నాం నమో నారాయణాయ అంటూ తిరిగేవాడు. ఇది చాలా గొప్ప మంత్రం, నారాయణ మంత్రం. అందుకని మన పిల్లలకి తప్పనిసరిగా ప్రతిరోజు కూడా ఓం నమో నారాయణాయ అని 3 సార్లు అనేట్టుగా నడపండి. అలాగే కృష్ణ మంత్రం, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ కృష్ణ మంత్రాన్ని కూడా మనకి ఖాళీ ఉన్నప్పుడల్లా ప్రతిరోజు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠనం చేయండి. ఈ నారాయణ మంత్రం గురించి మా చిన్నప్పుడు ఒక చిన్న కథ ఉండేది. ఒకప్పుడు పూర్వం ఒక ధనవంతుడు ఉండేవాడు. వాడు బాగా డబ్బు సంపాదించాడు. కానీ ఎవ్వరికీ కూడా దాన ధర్మాలు కానీ చేయడం కానీ, లేదా ఒక ఆలయానికి ఇవ్వడం కానీ, లేదా ఒక ఆలయానికి వెళ్ళడం కానీ, ఏ పుణ్య కార్యక్రమాలు కూడా చేసేవాడు కాదు. ఉన్న ధనం అంతా కూడా ఎప్పుడూ కూడా దాచుకుంటూ ఉండేవాడు. అతనికి ముగ్గురు పిల్లలు. అవసాన దశ సమీపించింది. ఈ అవసాన దశ కాలంలో మంచం మీద ఉన్నప్పుడు పిల్లలు, నానా ఇంత సంపాదించావు, ఏ విధమైనటువంటి పుణ్యకార్యం చేయలేదు, కనీసం ఇప్పుడైనా ఒక్కసారి నారాయణ నారాయణ అను అని చెప్పేసి వాళ్ళు ఎన్నో విధాలు చెప్పారు. అయినా సరే అతను నారాయణ అనేటువంటి శబ్దం మాత్రం అతని నోటంతా రాలేదు. అయితే అందులో ఒక కుర్రవాడు దొడ్లోకి వెళ్ళి కొంత గోగునారను తీసుకొచ్చి, ఇదేంటి నానా అని అడిగాడు. అడిగితే పీచు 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 అన్నాడు తప్పితే నారా, కనీసం నారా అనేటువంటి శబ్దం కూడా అతని నోటంతా రాలేదు. సరే, ఇంక పిల్లలు చేసేది లేక చెవు దగ్గరికి వెళ్ళి నారాయణ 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 అని 3 సార్లు చెప్పారు. నోట్లో తులసి తీర్థం పోశారు. అదే చివరి జన్మలో చేసుకున్నటువంటి పుణ్యం. దాంతో విష్ణు భక్తులు వచ్చి అతన్ని స్వర్గానికి తీసుకెళ్లారు. నరకానికి వెళ్ళవలసిన వాడిని స్వర్గానికి తీసుకెళ్లారు. ఈ నారాయణ మంత్రం వల్ల ఎంత ఉపయోగం ఉందో చూడండి. చివరి దశలో, ఆఖరికి అవసాన దశలో కఫం అంతా కూడా గొంతుకులోకి వెళ్ళిపోయి మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో కూడా ఆ చెబుతోటి నారాయణ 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 అని మనం చెప్తుంటే ఆ విన్న పుణ్యకార్యం వల్ల అతడు స్వర్గలోక ప్రాప్తి చెందాడు. అందుకని మన పిల్లలకి కూడా మనం అందుకనే దేవుడి పేర్లు పెడుతూ ఉంటాం. సత్యనారాయణ, నారాయణ, వెంకటేశ్వర అని పేర్లు పెడతాం. కనీసం అవసాన దశలో వాళ్ళని రోజు ప్రతిరోజు కూడా వాళ్ళని ఆ పేరుతో పిలుస్తూ ఉంటే దేవుణ్ణి కొలిచినట్టుగా ఉంటుందనేటువంటి భావంతో వాళ్ళకి పూర్వకాలంలో ఆ పేర్లు పెట్టేవారు. ఇప్పటి కాలంలో అన్నీ కొత్త కొత్త పేర్లు పెడుతున్నారు. మన పిల్లలకి మన హిందూ సాంప్రదాయం ఆధ్యాత్మిక తెలియజేస్తూ వాళ్ళకి ఇటువంటి కథల్ని మనం రాత్రి పడుకోబోయే ముందు ఒక్క 5 నిమిషాలు మీ పిల్లలకి చెప్తారని ఆశిస్తూ, మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయాలని కోరుతూ రాపాక వెంకట ప్రభాకర్.